ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒకవేళ మీరు ఈ ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఒకసారి మన ఛానల్లో ఉన్న ఇతర వీడియోస్ ఒకసారి చూడండి. ఆ ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే డెఫినెట్లీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన మార్కెట్లో కొన్ని అడ్వాన్స్డ్ అనాలిసిస్, బెటర్ టిప్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు రియల్ ఎస్టేట్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా లేదా రియల్ ఎస్టేట్ రిలేటెడ్ అనాలిసిస్ తెలుసుకోవాలన్నా ఇక్కడ దొరికే ఇన్ఫర్మేషన్ బహుశా మీకు వేరే దగ్గర దొరకపోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం ఫ్యూచర్లో చేసే ఇతర అనాలిసిస్ అప్డేట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. So please subscribe. ఇప్పుడు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రెండు పెద్ద అనౌన్స్మెంట్. ఒకటి, two thousand twenty four new year సందర్భంగా మనం ఇన్వెస్టర్స్కి కొన్ని కొత్త సర్వీసెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఒకటి, మార్కెట్ రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉంటే మీరు మమ్మల్ని కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. అయితే మీరు అడిగేటప్పుడు అక్కడ hash tag SS realty advisor అని చెప్పి దాని తర్వాత మీ డౌట్ని రాయండి. So every week Friday evening ఒక వీడియో రిలీజ్ చేస్తాము. ఆ వీడియోలో మీ డౌట్స్కి మనం ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. రీసెంట్ టైమ్స్లో చాలామంది మమ్మల్ని కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. సో అందరికీ వన్ బై వన్ రిప్లై ఇవ్వడము, కొన్నిసార్లు రిప్లై అనేది కామెంట్ రూపంలో కాకుండా వీడియో రూపంలో చేస్తే బెటర్ అని అనిపించి నేను ఇది సర్వీస్ స్టార్ట్ చేశాను. రెండవది, ఇదివరకు మీకు తెలిసే ఉండొచ్చు, మనం అడ్వైజరీ సర్వీసెస్లో రెండు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరికైతే డౌట్స్ లేదంటే ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ కావాలంటే వాళ్ళకి అడ్వైజరీ సర్వీస్ ఇస్తున్నాము. వాళ్ళు సర్టెన్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు తగ్గట్టుగా వాళ్ళకు half an hour to one hour time అయితే ఇచ్చేవాళ్ళం. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ లేదా మాతో పాటు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా సపోర్ట్ కూడా మనం ఇస్తున్నాం అనమాట. అయితే newyear సందర్భంగా మనము అడ్వైజరీ ఫీజెస్ అనేది నెక్స్ట్ త్రీ మంత్స్ వరకు వేవ్ అప్ చేస్తున్నాం అనమాట. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మంత్లో ఎవరైతే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తారో అడ్వైజరీ సర్వీసెస్ కోసము వాళ్ళకి మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ముందుగా ఇక్కడ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే తర్వాత మన వాట్సాప్ నెంబర్లో మీరు మీ బ్రీఫ్ ప్రొఫైల్, మీ ప్రొఫైలు మీరు ఏం అడగాలనుకుంటున్నారో దానికి సంబంధించి క్వశ్చన్ రైట్ చేయండి. మా టైం అనుగుణంగా మా షెడ్యూల్ ప్రకారం మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. ఆ టైంలో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ యొక్క క్లారిఫికేషన్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ విషయం నేను చాలా ఓపెన్గా చెప్తాను. కొంతమంది డిఫరెంట్ పారామీటర్స్ వాళ్ళకు ఉంటాయి, మేమైతే చాలా ఓపెన్గా ఉంటాం. సర్వీసెస్ ఫ్రీగా ఇస్తే ఫ్రీగా ఇస్తామని చెప్తాము, పెయిడ్ అయితే పెయిడ్ అని చెప్తాము. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మన ఇన్వెస్టర్స్కి ఒక గిఫ్ట్ కింద నేను నెక్స్ట్ త్రీ మంత్స్ ఇదైతే ఫ్రీగా ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను. సో ఎవరైతే జెన్యున్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఏమైనా అడ్వైజ్ కావాలనుకుంటే మీరు మమ్మల్ని మన అఫీషియల్ వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక మరో విషయం, ఎవరైతే మా ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, మా ద్వారా మంచి రిటర్న్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మా పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీస్ తీసుకోగలరు. మరోవైపు రీసెంట్ టైమ్స్లో మనం కొన్ని వీడియోస్ చేశాము, లైక్ బిల్డర్స్ పైన, తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మార్కెట్లో ఉన్న ట్రెండ్ చేంజెస్, తర్వాత కేసీఆర్ బిల్డర్ ఇష్యూ సంబంధించి చాలా వీడియోస్ చేస్తే వాటికి చాలా బెస్ట్ వ్యూస్ వచ్చాయి, బెస్ట్ సపోర్ట్ కూడా మీ నుంచి వచ్చింది. దానికి అందరికీ thanks. ఎవరైతే ఇప్పటికి కూడా అలాంటి వీడియోస్ చూడలేదో ఒకసారి వీడియోని చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు మార్కెట్లో బహుశా ఎవరు చెప్పరు. ఎందుకంటే ఆ వీడియో చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకేం బెనిఫిట్ ఉండదు. కానీ మనం కస్టమర్ యొక్క బెనిఫిట్ ఆలోచన చేసి ఇలాంటి వీడియోస్ చేశాము. సో మీరు ఒకసారి మనం గతంలో చేసిన వీడియోస్ని చూడండి. హాయ్, ఇప్పుడున్న మార్కెట్ సినారియోలో మనకి hyderabadలో ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేదంటే రూరల్ ఏరియా వాళ్ళ సొంత ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి చాలామంది hyderabadలో నివసిస్తున్న ఇన్వెస్టర్స్కి ఒక ముఖ్యమైన ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ నేను కొన్ని విషయాలు క్లారిఫై చేయదలుచుకున్నాను. మనకి ముందుగా గమనిస్తే hyderabadతో కంపేర్ చేసుకుంటే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో రూరల్ ఏరియాలో అబ్నార్మల్ గ్రోత్ అనేది మనం చూసాము. అయితే ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే మనకి hyderabadలో గ్రోత్ రావాలంటే ఒక అవుటర్ రింగ్ రోడ్డో లేకపోతే ఒక ఎయిర్పోర్టో లేకపోతే ఒక సెజ్ లేకపోతే ఒక కంపెనీ ఇలాంటి ఫ్యాక్టర్స్ బేస్డ్గానే అక్కడ గ్రోత్ అనేది కనిపించింది. కానీ రూరల్ ఏరియాలో ఎటువంటి డెవలప్మెంట్స్ లేకపోయినా, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దగా రాకపోయినా, కంపెనీస్ రాకపోయినా కూడా అబ్నార్మల్ గ్రోత్ వచ్చింది. దీనికి కారణం ఏంటంటే మనీ ఫ్లో. ఎక్కడైతే మనీ ఫ్లో ఆటోమేటిక్గా జరుగుతుందో ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అంటే డిమాండ్ అండ్ సప్లై. మనకి ఎక్కువగా ల్యాండ్ గురించి డిమాండ్ వచ్చింది, సప్లై తక్కువగా ఉంది కాబట్టి ప్రైస్ అనేది పెరిగింది. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఈ పెరుగుదల అనేది లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లోనే అబ్నార్మల్గా పెరిగింది. అంతకుముందు మన రూరల్ ఏరియాలో గ్రోత్ అనేది తక్కువగా ఉండేది, రీసేల్ కూడా చాలా ఎక్కువ టైం పట్టేది. అదే hyderabad లేదా మెట్రో సిటీస్లో మనకి గ్రోత్ బాగుండేది, సేల్ కూడా బాగుండేది. సో ఇప్పుడున్న సినారియోలో మనం ట్రెండ్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్తే నేను కొన్ని సలహాలు ఇవ్వదలుచుకున్నాను. ఏంటంటే ప్రతి ప్రాంతాన్ని మనం ఒకే విధంగా అనలైజ్ చేయకూడదు. ఎందుకంటే ఆ ప్రాంతానికి కొన్ని ప్రత్యేకతలు ఉండొచ్చు, అక్కడ కొన్ని జాగ్రఫికల్, సోషల్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ బేస్డ్గా ఆ మార్కెట్ ఉంటుంది. సో hyderabadలో పెరిగింది కాబట్టి రూరల్ ఏరియాలో పెరుగుతుంది, ఒక రూరల్ ఏరియాలో పెరిగింది కాబట్టి మరో రూరల్ ఏరియాలో పెరుగుతుందని చెప్పి మనం అనుకోవడం కరెక్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్ వరకే చూస్తే కొన్ని డిస్ట్రిక్ట్స్లో మనకి మంచి రియల్ ఎస్టేట్ ఉంది, కొన్ని డిస్ట్రిక్ట్స్లో అసలు రియల్ ఎస్టేట్ అనేది లేదు. రీసెంట్ టైమ్స్లో కొంతవరకు కొన్ని డిస్ట్రిక్ట్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇలా ఈవెన్ సేమ్ డిస్ట్రిక్ట్లో చూసినా కూడా కొన్ని మండలాల్లో, కొన్ని సిటీస్లో వేరే వేరే రియల్ ఎస్టేట్ ఉంది. కొన్ని దగ్గరలో మీకు గ్రోత్ అనేది పెరిగిన సేల్స్ అనేది తగ్గు తక్కువగా ఉంది. అలా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఈవెన్ మనకి చూస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకి బాగా తెలిసి ఉండొచ్చు. రీసెంట్ టైమ్స్లో రియల్ ఎస్టేట్ బాగా పెరిగిన సేల్ అనేది చాలా ఎక్కువగా టైం తీసుకుంటుంది అనమాట. అదేవిధంగా వైజాగ్ మార్కెట్లో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో అబ్నార్మల్ గ్రోత్ మనం చూసినా కూడా అక్కడ సేల్ అనేది కూడా టైం తీసుకుంటుంది. కొన్ని ఏరియాలో గ్రోత్ లేదు, సేల్ లేదు. కొన్ని ఏరియాలో గ్రోత్ తక్కువగానే సేల్స్ బాగున్నాయి. ఇలా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయన్నమాట. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది. అంటే కొంతమందికి hyderabad ప్రిఫరెన్స్ ఉంటుంది, కొంతమందికి సొంత ఊ- ఊర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ మనం చూడవలసింది నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో రిటర్న్ ఎలా ఉంటుంది, అన్నిటికన్నా ముఖ్యంగా రీసేల్ ఎలా ఉంటుంది. సో hyderabad పరంగా వస్తే మనకి పెద్ద సిటీ కాబట్టి ఇన్వెస్టర్స్ ఎక్కువగా మంది ఉంటారు కాబట్టి ఒకవేళ మీరు మంచి ప్రాపర్టీ డీల్ చేస్తే ప్రాపర్టీ లిక్విడేషన్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. అదే రూరల్ ఏరియాలో లిక్విడేషన్ అనేది అంత ఈజీ కాదు. మార్కెట్లో డిమాండ్ ఉన్నప్పుడు చాలా అగ్రెసివ్గా మనం చేసుకోవచ్చు, కానీ మార్కెట్లో ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తే, మనీ ఫ్లో మీద ఇంపాక్ట్ చూపిస్తే ఖచ్చితంగా మీకు రూరల్ ఏరియాలో ఆ ఇంపాక్ట్ ఉంటుంది. రూరల్ ఏరియాలో మ్యాక్సిమం మనం జరిగిందంతా డిమాండ్ అండ్ సప్లై బేస్డ్ కానీ ప్రైస్ పెరుగుతుంది తప్ప అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ జరగట్లేదు. సో దీని బేస్డ్ కూడా మనం అనలైజ్ చేయాలి. అండ్ నేను రిపీట్గా చెప్తాను, ట్రెండ్ అనేది ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ఒక ప్రాంతం యొక్క ట్రె ట్రెండ్ని అనాలిసిస్ని వేరే ప్రాంతాన్ని మనం కాపీ చేయలేము. ఏ ప్రాంతానికి అక్కడున్న పొలిటికల్, సోషల్ డిఫరెంట్ సినారియో బేస్డ్గా మనకి అనలైజ్ చేయాల్సి వస్తుంది. సో అది నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడున్న సినారియోలో మీ ఏరియాలో రియల్ ఎస్టేట్ ఫర్దర్గా బాగుంటుందంటే అక్కడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. కంపేర్ టు hyderabad మీ ఏరియాలో బాగోదు అనుకుంటే ఖచ్చితంగా మీరు hyderabadని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇదివరకు నేను చెప్పినట్టుగా డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ రియల్ ఎస్టేట్ ట్రెండ్స్ ఉన్నాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చెప్పవచ్చు అమరావతి కేస్ స్టడీ. అమరావతిలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. సో ఎప్పుడైనా కూడా ట్రెండ్ని అర్థం చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా మంచి విషయం. ఇది నేను ఈ వీడియోలో మీకు తెలియజేసుకున్నాను. నేను మీ సత్యసంతోష్ సత్యమేవ జయతే.